మీ పోరాటం స్ఫూర్తి. కానీ ఈ రోజున దశాబ్దం తర్వాత మన నాయకులందరికీ ఒకటే చెప్పాను, నన్ను కోరుకున్నప్పుడు నేను ప్రజల దగ్గరికి వస్తాను, telangana ప్రజలు కోరుకున్నప్పుడు telangana లో అడుగు పెడతానని చెప్పారు. దశాబ్దం తర్వాత ఆంధ్రాలో మీరు ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసు మీకు. రౌడీల రాజ్యాలు వెళ్తా ఉన్నారు, గుండాలు బెదిరిస్తా ఉన్నారు. అంతమందిని తట్టుకొని నిలబడుతున్నాను అంటే ఆ స్ఫూర్తి మన వరంగల్ నుంచే, ఓరుగల్ నుంచే తీసుకున్న స్ఫూర్తి, మన telangana నుంచి తీసుకున్న స్ఫూర్తి. డబ్బు లేకపోయినా, ధన బలం లేకపోయినా, ఏ బలం లేకపోయినా గుండె బలం telangana నుంచే నేర్చుకున్నాను. దశాబ్దం తర్వాత నేను అందరిలాగే నేను అనుకున్నాను, telangana లో అవినీతి లేని telangana, అందరినీ సమానంగా చూసే telangana, సామాజిక telangana ఇది ఉంటుందనే కోరుకున్నాం. అది ఏ స్థాయికి ఉంది, ఎలా ఉంది అనేది నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. నేను కోరుకుంటుంది కూడా 2009 నుంచి కూడా, ఆ రోజు ప్రదీప్ గారు ఉన్నప్పుడు కూడా ప్రజాయుద్ధ నౌక, గాయపడ్డ ప్రజల పాట, నా అన్న గద్దర్ గారు మాట్లాడుతూ 2009లో ఆ రోజున బీసీలకి 50% పైచిలుకు ఉన్న బీసీలకే రాజ్యాధికారంలో ముఖ్యమైన పాత్ర ఉండాలి, దానికి అడుగులు వేయాలని చెప్పి 2009 నుంచి వచ్చేస్తున్న ప్రయత్నం ఆగిపోయాం. కానీ నేను ఆగిపోలేదు, నేను నిలబడే ఉన్నా. అది ఆ మార్పు తీసుకుంటూ జనసేన ఈ రోజున మీ ముందు నిలబడింది. నాకు చాలా ఇష్టమైన నాయకులు, బలమైన నాయకులు, ఉగ్రవాదాన్ని అణిచేసే ప్రధానమంత్రి శ్రీ narendhramodi గారు, 10వ స్థానంలో ఉన్న జాతీయ ఆర్థిక స్థాయి నుంచి 5వ స్థాయికి తీసుకెళ్లిన, 5వ స్థానానికి తీసుకెళ్లిన ప్రధానమంత్రి గారి మీద నాకు అపారమైన గౌరవం. ఈ రోజున భారతీయ జనతా పార్టీ అలయన్స్ తోటి ఈ రోజున telangana లో జనసేన పోటీ చేస్తా ఉంది. అశేష అభిమానుల నుండి కూడా నాకు చొక్కాలు చించుకొని రక్తం ధారపోసే అభిమానుల నుండి నాకు ఇక్కడ నా పోరాటానికి గుండె లోతుల్లో నుంచి ఒత్తాసు పలికే నా telangana యువత ఉన్నప్పుడు, వాళ్ళందరూ కోరుకుంటున్నప్పుడు దశాబ్దం పట్టింది నాకు. దశాబ్దం తర్వాత నేను ఈరోజు మీకు ఓరుగల్లులో మాటిస్తున్నాను. ఆంధ్రాలో ఎలా తిరుగుతానో వచ్చే సంవత్సరాల నుంచి telangana లో అలాగే తిరుగుతాను.
ఆంధ్రాలోనే చాలా మంది నాయకులు అడుగుతా ఉంటే నేను ఒకటే అడిగాను, నేను పోరాట స్ఫూర్తిని నింపుకున్నవాడిని, ఆంధ్రాలోనే అధికారాన్ని అరువులు చాచని వాడిని, telangana లో నేను అధికారం చూడట్లా, మార్పు చూస్తున్నాను, యువత తాలూకు సాధికారత చూస్తున్నాను, బీసీల తాలూకా సాధికారత చూస్తున్నాను. బీసీలు ముఖ్యమంత్రిగా స్థానంలో కూర్చోవాలని తహతహలాడుతున్న వాళ్ళలో నేను ఒక్కటి. దానికోసం నా ప్రయత్నం తప్ప, ఒక మార్పు కోసం నా ప్రయత్నం తప్ప, ఆడబిడ్డల మాన ప్రాణ సంరక్షణలు ఒక నా కోరిక తప్ప, ఇక్కడ ఏదో కూర్చొని అధికారం వీటి గురించి కాదు. ఏ అధికారం కోసం అయితే, ఏ మార్పు కోసం అయితే 1200 మంది telangana బిడ్డలు చనిపోయారో వాళ్ళ ఆనగా, వాళ్ళ సాక్షిగా చేసి చెప్తున్నాను, telangana ఖచ్చితంగా జనసేన ఉంటుంది. ఇక్కడ భారతీయ జనతా పార్టీతో కలిసి సంయుక్తంగా ముందుకు నడుస్తూ ఉంది, నడుస్తుంటుంది భవిష్యత్తులో అని మీకు తెలియజేసుకుంటూ, telangana స్ఫూర్తి, telangana పోరాట స్ఫూర్తిని మర్చిపోలేం మనం. నేను telangana వచ్చినాక అవినీతి రహిత telangana ఉండాలని కోరుకున్నాను. అది ఏ స్థాయిలో ఉంది మీకు బాగా తెలుసు. అది నాకు ఉదాహరణకి మొన్న మధ్యన టీవీలో చూస్తూ ఉంటే ఈ మధ్యనే ఆ వ్యక్తి ప్రతిపక్షం పార్టీలోకి వెళ్ళారు. ఆయన చాలా పబ్లిక్ గా టీవీలో మాట్లాడుతూ ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లో మేము ఇంత కమిషన్ తీసుకుంటాం, ఇంత కమిషన్ ఇస్తామని చెప్పి చాలా పబ్లిక్ గా మాట్లాడుతూ ఉంటే, ఇది ఆంధ్రప్రదేశ్ లో జరిగితే నేను వేరుగా ఆలోచించేవాడేమో, కానీ అవినీతి అలవాటు అయిపోయింది అక్కడ. కానీ telangana